ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే జగన్మాత్రే నమో నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. భక్త మహాశయులందరికీ కూడా శ్రీ జగదంబేశ్వర ఆశ్రమంలో మహావైభవంగా జరుపబడేటువంటి శ్రీ జగదంబా సహిత పరమేశ్వర శ్రీ సీతారామచంద్ర సమస్త పరివార దేవత క్షేత్రపాలక సహిత ద్వాదశ జ్యోతిర్లింగ సహిత నవగ్రహ సహిత ముప్పై రెండు అడుగుల శిలాధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమానికి అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తూ, స్వాగత సుస్వాగత సుమాంజలి తెలియజేస్తూ, సంపూర్ణ ఆగమశాస్త్ర ప్రకారంగా వైదిక ప్రకారంగా ధర్మబద్ధంగా జరపబడేటువంటి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో జరిగే యజ్ఞ మహోత్సవాలను గురించి వివరిస్తున్న, కేవలం యజ్ఞాలను గురించి మాత్రమే, యాగాలను కార్యక్రమంలో ఈ ప్రతిష్టా కార్యక్రమంలో చాలా రకరకాల విగ్రహానికి సంబంధించినటువంటి సంస్కరణలు, అధివాసాలు ఇవన్నీ ఉంటాయి. వాటన్నిటి పాంప్లమెంట్లో వివరించడం జరిగింది. కానీ ఈ యొక్క ఏకాదశాహ్నికంగా పదకొండు రోజులు జరిగే ఈ యజ్ఞంలో ఏ ఏ యజ్ఞాలు జరుగుతాయి, మరి భక్తులకు చాలా సందేహాలు ఉంటాయి. ఈ యజ్ఞాల యొక్క విశిష్టత ఏమిటి, ఈ యజ్ఞాలలో ఎవరైనా పాల్గొనవచ్చా, కేవలం పండితులు మాత్రమే చేస్తూ ఉంటారు, మేము చూడవచ్చా, యజ్ఞాల్లో పాల్గొనే అవకాశం ఉందా, ఆ యజ్ఞానికి ఏ రోజు ఏ యజ్ఞం జరుగుతుంది, ఆ యజ్ఞం యొక్క ఫలితం ఏమిటి, అందరూ అన్ని యజ్ఞాల్లో పాల్గొనవచ్చా అనేటువంటి సందేహాలు చాలామంది ముందుంచడం ద్వారా ఈ యొక్క వీడియోని చేసి ఈ యజ్ఞ మహోత్సవాల వివరణ, ఎవరెవరు పాల్గొనవచ్చు అనేటువంటి వివరణ మీకు అందిస్తున్నాను. మరి మన ప్రతిష్టా కార్యక్రమం ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి వరకు కూడా సాగుతుంది. ఇందులో ప్రత్యేకమైనటువంటి ఇరవై మూడవ తారీఖు రోజు మూలా నక్షత్రం రోజు ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషంలో యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ యొక్క ప్రతిరోజు జరిగేటువంటి యజ్ఞ కార్యక్రమాలను మీకు వివరిస్తాను. మనకున్నటువంటి కరపత్రికలో కూడా దీని గురించి ఉంది, కానీ చదవలేనటువంటి వారికి, కొంచెం అర్థం కానటువంటి వారికి అందరికీ వివరణగా చెబుతాను దాని గురించి. ఎందుకంటే దాంట్లో పూర్తి యజ్ఞ వివరణ ఉండదు కాబట్టి ఇప్పుడు వివరణ అందిస్తాను మీకు. మనకు పదిహేనవ తారీఖు రోజు చాలా కార్యక్రమాలు ఉంటాయి. సుప్రభాతం, వేదోపనిషత్ పారాయణ ఇవన్నీ ఉంటాయి. ఆ రోజు జరిగే అగ్నికి సంబంధించిన కార్యక్రమం ఏంటంటే యజ్ఞానికి అగ్ని ప్రతిష్టాన జరుగుతుంది. అగ్ని ప్రతిష్ట అంటే అగ్నిని వెలిగింపజేయడం అగ్నిముఖముతో. మరి అగ్నిని ఏ విధంగా వెలిగిస్తాం మనం యాగాలలో? నేరుగా అగరబత్తి కానీ ఏదైనా ఒక మనకు సహాయంగా ఏదైనా అగ్నిని తీసుకుని వెలిగిస్తాం. కానీ ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమంలో ఏదైతే శాస్త్ర ప్రకారంగా చెప్పబడిందో అగ్నీంధ అగ్నీంధన మదనం అనేటువంటి క్రియతో అగ్నిమథనాన్ని చేసి కర్రలతో అరిణి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క ఏ విధంగా అంటే చండ్ర మరియు రావి కర్రలతో చేయబడినటువంటి అరిణి అనేటువంటి ప్రత్యేక సాధనముతో అగ్నిమదనాన్ని పురోహితులు చక్కగా అగ్ని సూక్తాన్ని పారాయణ చేస్తూ అగ్నికి సంబంధించినటువంటి వేదమంత్రాలను ఉచ్చరిస్తూ ఆ యొక్క అగ్నిని వెలిగిస్తారు, అగ్నిని జ్వాలను రగిలింపజేస్తారన్నమాట. ఇది ప్రకృతి సిద్ధంగా చక్కగా జరిగేటువంటి అగ్నిక్రియ, అసలైనటువంటి అగ్నిక్రియ అది. ఆ విధంగా అగ్నిని ప్రజ్వలింపజేసి ఆ అగ్నిని నూట ఎనిమిది పాత్రల్లో వేసి మట్టి పాత్రల్లో నూట ఎనిమిది మంది స్త్రీల చేత ఆ యొక్క యజ్ఞకుండాలు వెలిగింపజేస్తారు. ఇది మహత్తర కార్యక్రమం. ఆ రోజు మొదటి రోజు పదిహేనవ తారీఖు రోజు జరుగుతుంది. కాబట్టి అగ్నిని వెలిగించవలసింది ఎక్కడ యజ్ఞ కార్యక్రమంలో అయినా దంపతులు కూర్చుంటే స్త్రీలు అగ్ని ప్రతిష్టాపన చేయాలని శాస్త్రబద్ధంగా ఉందన్నమాట. కాబట్టి స్త్రీమూర్తులందరి చేత కూడా నూట ఎనిమిది మంది స్త్రీమూర్తులచే ఈ అగ్ని ప్రతిష్టాపన మనము ఆ జ్వాల రగిలింపగా వచ్చినటువంటి ఆ అగ్నిని ప్రజ్వలింపజేసి నూట ఎనిమిది ఆ యొక్క పాత్రలోకి తీసుకుని నూట ఎనిమిది మంది స్త్రీలచే అగ్ని ప్రజ్వలన జరుగుతుంది. అది మొదటి రోజు జరిగేటువంటి మహా కార్యక్రమం. ఆ అగ్ని కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. అగ్ని ప్రతిష్టాపనలో మొదటి రోజు జరిగే అగ్ని ప్రతిష్టాపనలో ఆ యజ్ఞంలో కాస్త ఆ రోజు మండపంలో చేయబడినటువంటి దేవతల హోమం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా పాల్గొన.